సుమలత పంతులు గారిని పిలిపిస్తుంది కదా, ఇక పంతులు గారు చెప్తారనమాట, ఇక వీరిద్దరి పేరు మీద బాగుందమ్మా, ఇక పలానా రోజు పెళ్లి డేట్ ఫిక్స్ చేద్దాము అన్నట్టుగా ఇక ఆయన చెప్పగానే సరే అని చెప్పి ఇటు అక్షిత వాళ్ళమ్మ వైష్ణవి ఒప్పుకుంటుంది, ఇటు సుమలత కూడా ఒప్పుకుంటుంది. ఇటు పక్క చంటి అయితే చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక ఇటైతే బామ్మ అయితే నేనేమో పల్లవిని ఎలాగోలా ఇంటికి కోడలు చేద్దామని చెప్పి అనుకుంటే ఈ సుమ ఏంటి ఈ అక్షితను తీసుకొచ్చి ఈ ఇంటిని కోడలు చేయాలనుకుంటుంది, నేను ఒకటి అనుకుంటే ఇంకొకటి అవుతుంది, అసలు పల్లవి లాంటి మంచి అమ్మాయిని మిస్ అయితే ఇంకేమన్నా ఉందా అని చెప్పి అలా బాధపడిపోతూ ఉంటుంది బామ్మ. ఆ తర్వాత ఇక పంతులు గారు సరే వస్తానమ్మా వెళ్ళొస్తాను అని చెప్పి ఇక ఆయన వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత సుమలత అంటుంది, నా డెసిషన్తోని నేను చరణ్ అక్షిత పెళ్ళికి అని చెప్పి ఇక నిర్ణయం తీసేసుకున్నాను, మరి వైష్ణవి మీ ఇంట్లో ఏమన్నా అబ్జెక్ట్ చేస్తారా, అంటే పెద్దవాళ్ళ నిర్ణయం తీసుకోవాలి అది ఇది అని చెప్పి అనగానే ఇక అప్పుడు వైష్ణవి అంటుంది, మీ ఇంట్లో నువ్వెలాగో మా ఇంట్లో నేనంతే, నా బేబీ ఫ్యూచర్ కోసం తను హ్యాపీగా ఉంటుంది అని చెప్పి నేను నిర్ణయం తీసుకున్నాను చరణ్తో పెళ్ళి అని చెప్పి. సో మా ఇంట్లో కూడా అబ్జెక్ట్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు, సో ఈ పెళ్ళి అయితే ఖాయం, నాకైతే ఇష్టమే అక్షిత చరణ్ల పెళ్ళి అని చెప్పి వైష్ణవి చెప్పేస్తుంది. ఇటు పక్క అయితే అక్షిత సంతోషంతో కంట్లో నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఇంకొన్ని రోజుల్లో చరణ్ నా వాడైపోబోతున్నాడు అని చెప్పి ఆనందంతో ఇక ఆనంద బాష్పాలు అలా వస్తూ ఉంటే ఇది గమనిస్తూ ఉంటాడనమాట చంటి. అంటే నాలాగే అక్షితకు కూడా ఈ పెళ్ళి ఇష్టం లేదు, కానీ పెద్దవాళ్ళు కుదిర్చారు కాబట్టి ఇక వాళ్ళని అపోజ్ చేయలేదు కాబట్టి పాపం ఇష్టం నేను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నట్టుంది, పాపం అందుకే కంట్లో నుంచి నీళ్ళు వస్తున్నట్టున్నాయి అక్షితకి. అక్షిత ఏం చెప్పలేకపోతుంది, కనీసం నేనైనా నోరు విప్పి ఈ పెళ్లి వద్దు క్యాన్సిల్ చేయాల్సిందే అని చెప్పి అమ్మకు చెప్పేస్తాను అని చెప్పి చంటి అలా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఇటు పక్కేమో వైష్ణవి సరే అమ్మ అక్షిత పద వెళ్దాము అని చెప్పి ఇక వాళ్ళిద్దరూ అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. ఆ తర్వాత చంటి చెప్పబోతూ ఉంటాడు నోరు విప్పి ఈ పెళ్ళి ఆపాలి అని చెప్పి, ఇక అది అంటే అక్షితని కూడా ప్రేమిస్తున్నట్టుగా చెప్పేస్తాను అన్నట్టుగా అనుకుంటూ ఉంటాడు. చెప్పబోతున్న టైంకి ఇక అప్పుడు సుమలత అంటుంది, ఒక్క నిమిషం, మీ అందరికీ నేను వార్నింగే అనుకోండి ఇంకేమన్నా అనుకోండి, ఈ పెళ్ళి ఆపాలి అని చెప్పి ఎవరైనా అనుకున్నారంటే నేను అస్సలు ఊరుకునేదే లేదు, నేను చెప్పేశాను నా డెసిషన్ చరణ్కి అక్షితకి పెళ్ళి అని చెప్పి, ఇక నా నిర్ణయాన్ని అపోజ్ చేయడం కానీ ఈ పెళ్ళిని ఆపాలని కానీ లేదంటే ఇంకే రకమైన ఆటంకం కలిగించాలని చూసినా కూడా పెళ్ళి నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పి ఎవరైనా సరే ఇట్లా ఏ చేసినా కూడా నేను అస్సలు ఊరుకోను. మీ అందరికీ తెలుసు కదా, నేను మాట అంటే మాటే, నా మాట నెగ్గని చోట నేను ఇక ప్రాణమైన విడుస్తాను, సో జాగ్రత్త అని చెప్పి అక్కడి నుంచి సుమలత వెళ్ళిపోతుంది. ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక చంటి బాధపడుతూ తన రూమ్కి వెళ్తాడు. పక్క ఇటు గుండమ్మ వాళ్ళ ఇంట్లో చూపిస్తారు. హాల్లో శ్రీనివాసరావు కూర్చుని ఉంటారు, గీత కూర్చుని ఉంటుంది, అలాగే ఆదిత్య కూడా కూర్చుంటాడనమాట. ఇక గుండమ్మ కాఫీ అది ఇస్తూ ఉంటే వాళ్ళ మామయ్యకి, అవునమ్మా పొద్దున్నుంచి వైష్ణవి అక్షిత కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అనగానే బయటికి వెళ్ళి ఎక్కడికో వెళ్ళారు, ఎక్కడికనేది నాకు చెప్పలేదు అనగానే చాలాసేపు అయింది రాలేదు అని చెప్పి వాళ్ళ మామయ్య అంటూ ఉంటారు. ఇక అప్పుడే బయట నుంచి బయటికి వెళ్ళిన ఈ అక్షిత వైష్ణవి వస్తారనమాట, నవ్వుకుంటూ హ్యాపీగా వస్తూ ఉంటారు. ఏంటమ్మా ఎక్కడికి వెళ్ళారు చెప్పకుండా అనగానే ఇక అప్పుడు అక్షిత అంటుంది, అది తాతయ్య అది సుమలత ఆంటీ ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మనింది, అందుకే హడావుడిగా వెళ్ళాము, పాలింటి నుంచే వస్తున్నాము అని చెప్పి అనగానే హడావుడిగా ఫోన్ చేసిందా ఏంటంటే విషయం అని చెప్పి ఇటు శ్రీనివాసరావు ఇటు గుండమ్మ అడుగుతూ ఉంటే మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అని చెప్పి వైష్ణవి చెప్తూ ఉంటుంది. గుడ్ న్యూస్ ఏంటి అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే అది నా కూతురు పెళ్ళి అంటే ఇటు చరణ్ అక్షిత ఇద్దరు ప్రేమించుకునే విషయం మీ అందరికీ తెలుసు కదా అనగానే ఆ తెలుసు అని చెప్పి అంటుంది గుండమ్మ. ఇక అక్కడ పల్లవి కూడా ఉంటుంది. ఇక వైష్ణవి చెప్తుంది, అంటే సుమలత గారు అర్జెంటుగా పిలిచారు, ఏంటంటే అక్కడ అందరూ ఉన్న ముందే అందరి ముందే అడిగేశారనమాట, ఇటు చరణ్ అక్షిత పెళ్లి చేద్దాము అని చెప్పి ఇక ముహూర్తం అది పెట్టేసుకున్నాము. సో పంతులు గారిని అప్పటికప్పుడు పిలిచి అలా అడిగేసరికి నేను కూడా కాదనలేకపోయాను, ఎటు పిల్లలిద్దరు ఇష్టపడ్డారు, పెళ్లి చేయాలని కూడా అనుకున్నాను కాబట్టి ఇక నా కూతురు కూడా అక్కడ సంతోషంగా హ్యాపీగా ఉంటుంది ఇష్టపడిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటే అని చెప్పి ఇక నేను మాట ఇచ్చేసి వచ్చాను. సో వాళ్ళ పెళ్లి ఫిక్స్ అయిపోయింది అని చెప్పి అలా వైష్ణవి చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఇటు పల్లవి అయితే చాలా బాధపడిపోతూ ఉంటుంది, చరణ్ నాకు దూరం అయిపోతాడా అని చెప్పి. ఇక పల్లవి బాధ చూసి పల్లవి బాధ గమనిస్తూనే ఉంటుంది అక్షిత, దీనికి ఇలాగే కావాలి అన్నట్టుగా అక్షిత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇటు గుండమ్మ అంటుంది, ఏంటి వైష్ణవి నీకేమైనా పిచ్చా ఏంటి, అలా ఎలా ఒప్పేసుకున్నావు అనగానే, ఏంటి నేను తప్పు చేశానా ఏంటి, తప్పు చేసినట్టు మాట్లాడతావేంటి, నా కూతురు నా ఇష్టం, పెళ్ళికి ఒప్పుకున్నాను, ఇప్పుడు నీ బాధ ఏంటి అని చెప్పి అనగానే, నా బాధ ఏంటి కాదు, అక్కడ చరణ్ అక్షిత ప్రేమించుకున్నారు అందరికీ తెలుసు, ఓకే పెళ్లి చేయాలనుకుంటున్నావు, నీ కూతురు సంతోషం ఓకే, కానీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు కదా, మన ఇంట్లో పెద్దవాళ్ళు వాళ్ళకు ఒక మాట చెప్పాలి కదా, ఆ మాత్రం నీకు జ్ఞానం లేదా, అలా ఎలా ఒప్పేసుకున్నావు అని చెప్పి ఇటు ఆదిత్య కూడా అంటాడు. అసలు ఇంట్లో పెద్దవాళ్ళు పెట్టుకొని అదేంటి వైష్ణవి నువ్వు చాలా తప్పు చేశావు అని చెప్పి అనగానే, తప్పేం చేశాను, తప్పేం కాదు, అయినా యాక్చువల్గా నేనేమి పెళ్ళి సంబంధం అన్నట్టుగా ఏం వెళ్ళలేదు, మాకే తెలియదు అక్కడ సుమలత పిలిచేసరికి ఇక వెళ్ళాము క్యాజువల్గా అనుకొని, కానీ ఆవిడ పంతులు గారిని అలా పిలిచేసరికి ఇక అప్పటికప్పుడు అలా డెసిషన్ చెప్పాల్సి వచ్చేసింది, ఓకే అనేసాను, ఇక అది కావాలనైతే చేసింది కాదు, మామయ్య గారు నేను చేసింది తప్పని మీరు కూడా అనుకుంటున్నారా ఏంటి చెప్పండి మామయ్య గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది వైష్ణవి. ఇక అప్పుడు గుండమ్మ అడిగేదేంటి, అసలు ఇంట్లో పెద్దవాళ్ళని పెట్టుకుని వాళ్ళ నిర్ణయం కానీ అడగాలి కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇటు ఆదిత్య కూడా, సరే వైష్ణవి నువ్వు చేసిన తప్పు కాదని ఎలా అనుకుంటున్నావు చెప్పు, నువ్వు అక్కడ అనుకోకుండానే మాట ఇవ్వాల్సి వచ్చింది ఓకే, కానీ మా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, ఇక్కడ అందరూ కూర్చొని ఒక మళ్ళీ మాట అనుకుందాము అని చెప్పి వాళ్ళతో అనాలి కదా, నువ్వు అది తప్పే అన్నట్టుగా ఆదిత్య అంటూ ఉంటే, ఏ మామయ్య గారు మీరు కూడా తప్పు అనుకుంటున్నారా ఏంటి చెప్పండి అని చెప్పి వైష్ణవి అడుగుతూ ఉంటుంది వాళ్ళ మామయ్యని డైరెక్ట్గా శ్రీనివాసరావుని. ఇక అప్పుడు శ్రీనివాసరావు, ఇందులో నాకు తప్పని ఏమీ అనిపించలేదమ్మా, నీ కూతురు పెళ్ళి నీ ఇష్టం ఓకే, అక్కడ హడావుడిగా చెప్పాల్సి వచ్చింది నేను నిర్ణయం అన్నావు కదా, నువ్వు కూడా ఏమీ అనుకోని చేసింది కాదు కదా, నాకైతే ఏమీ తప్పు అనిపించట్లేదురా ఆదిత్య గుండమ్మ, మీరేం అడగండి వైష్ణవిని, పాపం అనుకోకుండా అయిపోయిందని చెప్తుంది కదా, వదిలేసేయండి, కానీ అమ్మ కనీసం ఈ రోజు పెళ్ళి పలానా రోజు పెళ్ళి అని చెప్పి ముందుగా చెప్పమ్మా నాకు అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటే, అదేంటి మావయ్య అలా అంటారు, పెళ్లి కార్డు వస్తుంది కదా ఖచ్చితంగా ఫస్ట్ మీకే చెప్తాను మామయ్య అని చెప్పి వైష్ణవి చెప్తుంది. రావే వెళ్దాము అని చెప్పి ఇక వైష్ణవి అక్షితతో అంటూ ఉంటే ఇక అక్షిత మాత్రం పల్లవి బాధని ఎంజాయ్ చేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వైష్ణవి అక్షిత అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక ఆదిత్య గుండమ్మ అడుగుతూ ఉంటారు శ్రీనివాసరావుని, ఏంటి డాడీ ఏంటి నాన్న నువ్వు అసలు వైష్ణవి చేసిన తప్పే కదా, తప్పు కాదని అలా ఎలా చెప్పావు వాళ్ళకి ముందు అని చెప్పి అనగానే ఇక అప్పుడు శ్రీనివాసరావు అంటారు, చూడరా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చెప్పాలి ఒక మాట అని చెప్పి ఎవరిది వాళ్ళకి తెలియాలి, అసలు తను చేసిన తప్పు కాదని చెప్పి పైగా తను అనుకుంటుంది, ఇంకా పైగా మనం వాదించి మన మర్యాద పోగొట్టుకోవడం ఎందుకు, అందుకే పోన్లే వదిలేసేయండి, ఎవరిది వాళ్ళకే ఉంటుంది అని చెప్పి శ్రీనివాసరావు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత పల్లవి కూడా చాలా బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోయి బాల్కనీలో నించొని ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక చరణ్తో గడిపిన క్షణాలు, ఇక తనతో క్లోజ్గా ఉన్న మూమెంట్స్ ఇక అవన్నీ తలుచుకుంటూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటే ఇక అదే బాల్కనీకి వస్తుందన్నమాట అనుకోకుండా అక్షిత. ఇక అక్షిత ఇక పల్లవి ఏడుస్తుందని గమనిస్తుందన్నమాట <clears throat> అని చెప్పి సౌండ్ చేస్తుంది. ఇక పల్లవి కళ్ళు తుడుచుకుంటుంది. ఇక అక్షిత దగ్గరికి వచ్చి, ఏంటి పల్లవి బాధపడుతున్నట్టున్నావు, అయినా ఫస్ట్ నుంచి నేను గమనిస్తూనే ఉన్నాను, ఎక్కడో ఒక చిన్న ఫీలింగ్ ఉంది నీకు చరణ్ మీద, అందుకే నేను చరణ్ పెళ్లి చేసుకుంటున్నావు అని తెలియగానే నీకు మనసులోంచి బాధ తన్నుకొని వస్తుంది కదూ అని చెప్పి, ఎప్పటికైనా చెప్పా కదా నీకు ఆల్రెడీ చెప్పాను చరణ్ని ఎప్పటికైనా నా వాడిని చేసుకుంటానని, నేనే విన్ అయ్యాను అని చెప్పి అలా అక్షిత అంటూ ఉంటే ఇక అప్పుడు పల్లవి పడి పడి నవ్వుతూ ఉంటుంది. ఏయ్ పిచ్చి పట్టిందా ఏంటి అని చెప్పి అడుగుతుంది అక్షిత. అయినా ప్రతిదానికి కౌంటర్ వేస్తావు కదా, ఇప్పుడు నీ దగ్గర కౌంటర్ వేయడానికి ఏమి డైలాగ్ లేక కవర్ చేసుకోవడానికి నవ్వుతున్నావు కదూ చెప్పు అని చెప్పి అక్షిత అడుగుతుంది పల్లవిని. అప్పుడు పల్లవి కవర్ చేసుకోవడానికి నవ్వడం కాదు, అసలు చాలాసార్లు అసలు మొన్న కూడా రీసెంట్గా చెప్పాడు కదా చరణ్, అసలు చరణ్ నిన్ను ప్రేమిస్తున్నాడా కాదు కదా, ఆ గొంతుని ఆల్బంలో పాడిన గొంతుని, ఆ గొంతు నీదా? నాకు కూడా మొన్న మొన్న నీ ముందే చెప్పాడు కదా చరణ్, నేను ప్రేమిస్తుంది ఆల్బంలో పాడిన గొంతుని, ఆ గొంతు అసలు నీదే అయి ఉంటే నిన్నే ప్రేమించేవాడిని అని చెప్పి నీ ముందే కదా నాతో అన్నాడు. అంటే ఇప్పుడు ప్రేమిస్తుంది నిన్ను కాదు కదా వాయిస్ని, ఆ వాయిస్ నీది కాదు కదా, ఇంకెలా నువ్వు గెలిచినట్టు అనగానే, లేదు లేదు వాయిస్ నాది కాకపోవచ్చు, గుళ్ళో నా తరపున పాడింది నువ్వే అయి ఉండొచ్చు, కానీ నేను చరణ్ ప్రేమించుకున్నాము అని చెప్పి మళ్ళీ అలా అక్షత వాదిస్తూ ఉంటే అప్పుడు పల్లవి, పిచ్చిదానిలా మాట్లాడుతున్నావేంటి, నువ్వు మోసం చేస్తున్నావు, అసలు నువ్వు నిజంగా చరణ్ని ప్రేమిస్తున్నట్టయితే నువ్వు చెప్పాలి కదా వెంటనే, లేదు లేదు నా బదులు ఇలా పల్లవి పాడింది అది నా గొంతు కాదు అని చెప్పి చెప్పాలి కదా, చెప్పనే లేదు అంటే ఏంటి దీన్ని బట్టి అర్థం ఏంటి, నువ్వు మోసం చేస్తున్నావు చరణ్ని. మోసం ప్రేమ రెండు ఒక దగ్గర ఉండనే ఉండవు, నువ్వు మొత్తం చెప్పాలి నీ గురించి, నువ్వు అదంతా ఏం చెప్పకుండా నువ్వు ప్రేమిస్తున్నాను పెళ్ళి అంటే నాకు నవ్వు రాకేమొస్తుంది, కానీ ఒక్కటి మాత్రం దేవుడికి దండం పెట్టుకో అక్షిత, పెళ్లి వరకు ఏ ఆటంకం రాకూడదు నీ పెళ్ళికి అని. ఎందుకంటే ఇప్పుడు చిన్న చిన్న విషయాలు తెలిసే ఈ రోజులో చాలా పెళ్ళిళ్ళు పీటల దాకా వచ్చి మరీ ఆగిపోతున్నాయి. మరి నువ్వేమో మోసం చేస్తున్నావు చరణ్ని, ఆ గొంతు నీది కానే కాదు. ఆ టైం వరకు తెలిసిందనుకో పెళ్ళి ఆగిపోవచ్చు, మరి జాగ్రత్త చూసుకో అనగానే ఏ నువ్వు వెళ్ళి చెప్తావా ఏంటి ఇప్పుడు అని చెప్పి అడుగుతుంది అక్షిత పల్లవిని. చెప్పేదాన్ని అయితే ఎప్పుడో చెప్పేదాన్ని, కానీ నేను నీలా కాదు, ఇద్దరు సంతోషంగా ఉంటే విడదీయాలి దూరం పెట్టాలి అని చెప్పి నేను అనుకోను. ఇటు మీ అమ్మ అటు వాళ్ళమ్మ మీకు ఇద్దరికి పెళ్లి చేయాలని చెప్పి ముందుకొచ్చారు, సో చేస్తున్నారు. సో పెళ్లి వరకు నీ మోసం బయటపడకుండా చూసుకో అంతే, అంతకుమించి ఇంకేం చేయలేను అని చెప్పి నవ్వుకుంటూ ఇక రివర్స్లో పంచిచ్చేసి అక్షితకి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్షితకి టెన్షన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. దీనికేంటి నేను పంచిద్దామని చెప్పొస్తుంటే నాకే రివర్స్లో మైండ్ బ్లాక్ చేసింది అని చెప్పి అనుకుంటుంది అక్షిత. మరోపక్క శాన్వి వాళ్ళ కొడుకుని రెడీ చేస్తుందనమాట. ఏంటి మమ్మీ ఎక్కడికి అని చెప్పి అనగానే ఇక ఇటు సుమలత వాళ్ళ హస్బెండ్ ప్రసాదరావు గుడికి కూడా రెడీ అవుతారు. గుడికి వెళ్తున్నాం రా, మామి పెళ్లి సెట్ అయింది కదా అని చెప్పి నలుగురు గుడికి బయలుదేరుతూ ఉంటారు. ఇక రూమ్లో ఏమో చంటి ఒక్కడే ఉంటాడు బాధపడుతూ, ఏంటి ఏంటి ఇలా అయిపోయింది, ఇప్పటికైనా సరే పెళ్ళి ఆపాలి, అటు అక్షితకు కూడా ఈ పెళ్ళి ఇష్టం లేదు అందుకే ఏడ్చింది అక్కడ. ఇక నేను ఎలాగైనా నోరు విప్పి నేను చెప్పాలి ఈ పెళ్ళి ఆపాలని, అసలు నేను ఇంట్లో అందరికీ అక్షితనే ప్రేమిస్తున్నానని చెప్పుంటే మమ్మీ ఈరోజు చరణ్కి ఇటు అక్షితకి పెళ్లి సెట్ చేసేది కాదు, నేను చెప్పక తప్పు చేశాను, కానీ ఇప్పటికైనా మమ్మీకి చెప్పాల్సిందే అని చెప్పి అలా అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల చంటి ప్రతిరూపం వస్తుందన్నమాట. ఏ చంటి అని చెప్పి వెనక నుంచి మాట్లాడితే, ఏంటి నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు, పెళ్ళి ఆపాలనుకుంటున్నావా అనగానే పెళ్ళి ఆపాలనుకుంటున్నాను, కానీ మమ్మీ ఏమో చాలా మొండిది, తను అనుకుంది చేస్తుంది, మమ్మీ చెప్పింది కదా ఆల్రెడీ ఈ పెళ్ళి ఎవరైనా ఏ రకంగా అయినా ఆపాలని చూస్తే తను చచ్చిపోతాననింది కదా అని చెప్పి అంటూ ఉంటే, మరి ఇప్పుడు ఏం చేయబోతున్నావు అని చెప్పి ప్రతిరూపం అడుగుతుంది. అదే సొల్యూషన్ అర్థం కావట్లేదు అనగానే, అదే సొల్యూషన్ నువ్వే ఆలోచించుకోవాలి, అక్షత లేకుండా నువ్వు బ్రతకగలుగుతావా అని చెప్పి ప్రతిరూపం అడుగుతూ ఉంటే అప్పుడు చంటి లేదు బ్రతకలేను, అసలు ఆ లైఫ్ని ఊహించుకోలేను, దానికన్నా చావడం బెటర్ అని చెప్పి ఓకే నాకు అర్థమైపోయింది, దీనికి ఒకటి ఒక సొల్యూషన్ అని చెప్పి ఇక చంటి ఒక బుక్ తీసి పేపర్లో ఇక తను చావు ఎందుకు చచ్చిపోబోతున్నాడు ఏంటనేది ఈ పేపర్లో రాస్తూ ఉంటాడు. సో ఇంతే అండి ఎపిసోడ్ జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.